స్వామి కప్తా.
అయ్యప్ప అభిషేకం అలాగే. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివటంకర గారు, టౌన్ అధ్యక్షులు అంజద్ అంజద్ గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్ గారు, అందరికీ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా మీ అందరు కూడా పత్రిక ముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ పిల్లగాడు ఎవరు ఏం తెలియదు నాకు, అన్నీ నాకే తెలుసు, సంసారంలాగా మాట్లాడుతూ ఉన్నాను. మీ రాజ్యం ఉన్న నాడు ఆదివాసీలు ఆదివాసీలు మా భూములు మాకే కావాలి, మేము దాని మీద కబ్జాలో ఉన్నాం, వందలాది ఏళ్ళుగా అడవిని నమ్ముకొని ఉన్నాం, ఆ అడవి భూతల్ని నమ్ముకొని ఉన్నాం, పోడు భూములు నమ్ముకొని ఉన్నాం అని అంటే మీరు చేసిన పని ఏంటిది? పోలీసులు పెట్టి దుశ్శాసన పర్వాన్ని మీరు ప్రదర్శించారు. నిండు సభల ద్రౌపదిని ఏ విధంగానైతే పరిహసించిండ్రో ఆ విధంగా మీరు ఆదివాసీ మహిళలను నిట్టలను తీసుకుపోయి మీ బంధువులకు చుట్టాలకు ఇవాళ అడవి భూములను కట్టబెట్టిండ్రు. అంత హీనమైన కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొడంగల్లో జరిగిన చిల్లర లెక్కలకు ఫోన్ల మీద ఫోన్ చేసి ఏమైతో కానీ అంటే ఏమైంది? ఏమి కాదు. మీ రాజ్యం మీ రాజ్యం ఫాసిస్టు పాలన పోయింది, ప్రజా ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో ప్రజలకు ఏది అవసరం ఉందో అది చేస్తారు తప్ప మీరు చెప్పినట్టు చేయడానికి లేదు సర్కార్. మీ నాయన మీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎవరు కలిసిండు, ఏ ప్రభావాలు పెట్టిర్రు రాష్ట్రాన్ని? ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నకు అల్లునికి కట్టబెడతానికి ఈ భూమి చేసిన చెప్తా ఉన్నావు. నీ వెనకాల ఎంత ఉంది? నీ బావ ఆక్రమించుకునేది ఎంత, నువ్వు ఆక్రమించుకునేది ఎంత, నీ చెల్లె ఆక్రమించుకుంది ఎంత, మందులో పెట్టోడు చెట్టలు పెట్టుకొని తిరిగేటోడు ఆక్రమించుకునేది ఎంత? తెలంగాణ రాకముందు మీ ఆస్తులని, తెలంగాణ వచ్చినాక మీ ఆస్తులని. నీ కొడుకు పేరు మీద ముప్పై ఆరు ఎకరాలు ఉంది, ఏడకొచ్చింది? ఆ పిల్లగాని వయసు ఎంత? ఈ విధంగా పది సంవత్సరాలుగా తెలంగాణను దోసుకొని దొంగలైన మీరు. అందుకే ప్రజలు కర్రగాసి వాత పెడితే ఆ వాతలు ఇంకా మాంతలేవు. ఇవాళ మీరు లగచర్ల కాడ లగచర్ల కాడ చేసిన తతంగమేంటిది? మీ కుట్రలు కుతంత్రాలు ఇక జల్లవు. భార్య భర్తలు ఒక దగ్గర ఉండి ఫోన్ మాట్లాడుకుంటే, భార్య భర్తలు ఫోన్ మాట్లాడుకుంటే కూడా ట్యాప్ చేసిన మీరు. అంత చిల్ల లెక్కలు మీ రాజ్యం మొత్తంలో కూడా పడతారు. ఇవాళ మీరు ఉన్నారు. ఇవాళ మేడిగడ్డ కాడ బొర్రె పడేది, పోయి తలకా పెట్టి చుట్టుకోవాలా? ఆ బొర్రె తలకా పెట్టు. ఎవరు తిన్నాడు సొమ్ము? ఎక్కడ పోయిందో సొమ్ము? ఎందుకు ఫెయిల్ అయింది? ఎందుకు నెర్రెలు పెట్టాయి? ఎందుకు త్వరలు పడ్డాయి? అది చెప్పాలి నువ్వు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం ఎక్కడున్నా ఏమైనా కూడా తెలంగాణ ప్రజల కోసమే ఇవాళ పాటుపడతా ఉంది. అభివృద్ధి ఈ దుర్మార్గమైన పాలన పోయింది. మనం కూడా ఒక తరికల ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన మన ప్రభుత్వం ఈ ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రివర్గం, రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు.